OnePlus thirteen price cut అండి, స్టన్నింగ్ ఆఫర్ బ్రో అని చెప్పేసి వన్ ప్లస్ థర్టీన్ పై అద్భుతమైన డీల్. అమెజాన్లో ఇప్పుడే కొనడం బెటర్ అని మొబైల్ మీద ఒక అప్డేట్ వచ్చిందండి. ఆ mobile one plus thirteen price అనమాట. అమెజాన్ గ్రేట్ ఇండియా ఫెస్టివల్లో సేల్ వన్ ప్లస్ థర్టీన్తో సహా వివిధ ఫ్లాగ్షిప్ స్మార్ట్ ఫోన్లపై భారీ తగ్గింపు అందిస్తుంది. ఈ అద్భుతమైన డీల్ ఎలా పొందాలనే విషయంలోకి వెళ్దాం. One plus thirteen price cut one plus phone కొనేవారికి అద్భుతమైన offer. Amazon Great Indian Festival sale సందర్భంగా ఖతర్నాక్ డీల్ అందిస్తుంది. ఈ ప్లాట్ఫారంలో డిస్కౌంట్లు, ఆఫర్లతో అతి తక్కువ ధరకే కొనుక్కోవచ్చు అని చెప్తున్నారు. శాంసంగ్, వివో లేదా ప్లస్ వన్ నుంచి ఫ్లాగ్షిప్ స్మార్ట్ ఫోన్లపై భారీ డిస్కౌంట్ అందిస్తున్నారు. ఇప్పుడు మీరు one plus flagship smart phone కొనేందుకు చూస్తుంటే కనుక అమెజాన్ ఆకర్షణీయమైన డిస్కౌంట్ అందిస్తుంది. ఇంతకీ ఈ క్రేజీ డీల్ ఎలా సొంతం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. One plus thirteen Amazon deal. Amazon Great India Festival sale OnePlus thirteen phone twelve G B RAM వేరియంట్లో two fifty sixty internal స్టోరేజీతో అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి లభిస్తుంది. అసలు లాంచ్ ధర అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై నుంచి తగ్గింపు పొందింది. మీరు అదనంగా నాలుగు వేలు డిస్కౌంట్ కూడా పొందవచ్చు అని చెప్తున్నారు. బ్యాంక్ ఆఫర్లతో సహా ధర యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికు తగ్గింపు వస్తుంది. ఈ OnePlus thirteen phone Midnight Ocean, Arctic Dawn Black, Eclipse three వేరువేరు కలర్లో ఆప్షన్లు పొందవచ్చు. వన్ ప్లస్ థర్టీన్ స్పెసిఫికేషన్లో ఫీచర్ల విషయానికి వస్తే OnePlus thirteen phone six point eighty two అంగుళాల L T P O four point one AMOLED డిస్ప్లేతో పాటు one twenty gigahertz refresh rate, four thousand five hundred nit peak బ్రైట్నెస్తో వస్తుంది. ఈ ప్యానల్ సిరామిక్ గ్లాస్ షీల్డ్ ద్వారా ప్రొటెక్షన్ అందిస్తుంది. అల్ట్రా హెచ్డిఆర్ ఇమేజ్ సపోర్ట్ కూడా ఉందని చెప్తా ఉన్నారు. ఈ phone one plus four main Android అప్గ్రేడ్తో Android fifteen operating సిస్టంపై run అవుతుందట. Adreno eight thirty graphics processing యూనిట్తో సిపియుతో Qualcomm Snapdragon eight elite processor ద్వారా పవర్ పొందుతుంది. ఆప్టిక్ విషయానికి వస్తే వన్ ప్లస్ థర్టీన్లో ట్రిపుల్ రియర్ కెమెరా సెటప్ ఉంది. ఇందులో ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్తో ఐఓఎస్తో fifty M P primary shooter, one twenty డిగ్రీల ఫీల్డ్ ఆఫ్ వ్యూతో fifty M P ultra wide angle shooter, three X pixel జూమ్తో fifty M P periscope telescope shooter ఉన్నాయి. సెల్ఫీలు, వీడియో కాల్స్ కోసం ఈ handset thirty two M P front snapper కూడా కలిగి ఉంది. Hundred watts wire fast charging సపోర్ట్తో పాటు సిక్స్ థౌజండ్ మెగా పెద్ద బ్యాటరీ కలిగి ఉందని చెప్తున్నారు. ఏదైనా అమెజాన్ డీల్లో ఇది చాలా తక్కువకే కొనొచ్చని చెప్తున్నారు మరి.